అందరికీ good morning. My name is Sandeep. నేను కాకతీయ యూనివర్సిటీ నుండి మాట్లాడుతున్నాను. మేమెందుకు డిఎస్సిని పోస్ట్పోన్ కావాలని కోరుకుంటున్నామంటే, టెట్ ఎగ్జామ్ మే ట్వంటీ నుండి జూన్ టూ వరకు జరిగింది. రిజల్ట్స్ అనేవి జూన్ ట్వెల్త్కి వచ్చినాయి. అప్పటి నుంచి డిఎస్సి ఎగ్జామ్కి సమయం సరిగ్గా ముప్పై ఆరు రోజులు, అనగా డిఎస్సి ఎగ్జామ్ జూలై పద్దెనిమిది నుండి స్టార్ట్ అవుతుంది. ఈ మధ్యలో గ్యాప్ కేవలం ముప్పై ఆరు రోజులు మాత్రమే. ఈ ముప్పై ఆరు రోజుల్లో ప్రతి ఒక్క డిఎస్సి అభ్యర్థి హెచ్డబ్ల్యూఓ ఎగ్జామ్, ఈ H W O exam dates twenty fourth to twenty ninth అనగా ఐదు రోజులు. మరియు అదేవిధంగా డిఏఓ ఎగ్జామ్, ఈ ఎగ్జామ్ యొక్క షెడ్యూల్ వచ్చేసి ఫస్ట్ టు ఫిఫ్త్ అనగా మళ్ళీ ఐదు రోజులు. ఈ పది రోజులు ఎగ్జామ్స్కి తీసివేయగా మిగిలిన రోజులు ఇరవై ఆరు రోజులు మాత్రమే. ఈ ఇరవై ఆరు రోజుల్లో ఉన్న డిఎస్సి వ్యాస్ట్ సిలబస్ని ఎలా కంప్లీట్ చేయగలుగుతాము? దయచేసి దీని మీద ఆలోచన చేయగలరు. ప్రతి ఒక్కరూ గ్రూప్ టూకు డిఎస్సికి లింక్ పెడుతున్నారు. అసలు లింక్ పెట్టాల్సింది గ్రూప్ టూకు డిఎస్సి కాదు, లింక్ పెట్టాల్సిందల్లా టెట్కి డిఎస్సికి. ఎందుకంటే డిఎస్సి రాసే అభ్యర్థులే గ్రూప్ టూలో ఉంటారేమో, కానీ గ్రూప్ టూ రాసే అభ్యర్థులు ఎవరు కూడా చాలా వరకు డిఎస్సి అనేది రాయలేరు. ఎందుకంటే డిఎస్సి అనేది సపరేట్. దయచేసి ప్రభుత్వం డిఎస్సి వాయిదా మీద పునరాలోచన చేసి మాకు తగిన న్యాయం చేస్తుందని మేము ఆశిస్తున్నాము.